Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కిరణ్ శర్మ, astro syndicate ఛానల్కి స్వాగతం. షష్టగ్రహ కూటమి ప్రభావం ఏ రాశుల వారికి ఎలా ఉండబోతుంది? చాలామంది కొత్త కొత్త విషయాలు చెప్తున్నారు. మనం కూడా మరి ఈ స్క్రీన్ పైన జాతక చక్రాన్ని వేసి చూపించే ప్రయత్నం చేద్దాం. Please welcome. అందరూ చెప్తున్నట్టుగా షష్టగ్రహ కూటమి ప్రభావం ఏ రాశుల మీద ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మీరు ఒక చిన్న పాయింట్ని అర్థం చేసుకోండి. ఉదాహరణకి మీ రాశి మేషరాశి అయినట్టయితే, ఇది మేషరాశి అంటే 12 రాశులు: మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీది మేషరాశి అయితే మేషరాశి వారికి ఏ స్థానం అంటే గోచారంలో ట్రాన్సిట్ పొజిషన్లో ఏ స్థానాలలో ఏ గ్రహాలు ఉంటే శుభమో, ఏ గ్రహాల్లో ఉంటే అశుభమో అనే విషయం తెలుసుకుందాం. మీరు నోట్ చేసి పెట్టుకోండి. స్క్రీన్ మీద కూడా మీకు నేను పెట్టే ప్రయత్నం చేస్తాను ఈ యొక్క లెక్కలు, అంటే ఏ స్థానంలో ఉంటే మంచిది అనేది. ముందుగా మీరు నోట్ చేసి పెట్టుకోండి. మీ జన్మరాశి నుంచి రవి, అంటే మీ జన్మరాశి అని ఉంటుంది ఒకటి ఉంటుందిగా, ఆ మేషరాశి అని కూడా ఎగ్జాంపుల్ అనుకుంటే ఆ రాశి నుంచి 3, 6, 10, 11 స్థానాల్లో రవి ఉంటే అత్యంత శుభాన్ని ఇస్తాడు. మిగతా స్థానాల్లో ఉంటే నష్టాన్ని కలిగిస్తాడు. అలాగే చంద్రుడు మీ రాశి నుంచి 1, 3, 6, 7, 10, 11 స్థానాల్లో అత్యంత శుభాన్ని కలిగిస్తాడు. అలాగే కుజుడు మీ రాశి నుంచి గోచారంలో అంటే ఈ సంవత్సరంలో, ఈ వారంలో, ఈ నెలలో ఏ స్థానాల్లో ఉంటే శుభాన్ని కలిగిస్తాడో అన్న విషయాన్ని తెలుసుకోండి. ఇక్కడ కుజుడు కూడా 3, 6, 11 స్థానాల్లో అత్యంత శుభాన్ని కలిగిస్తాడు. ఇక బుధుడు మీ రాశి నుంచి 2, 8, 4, 6, 10, 11 స్థానాల్లో అత్యంత శుభకారకుడు అవుతాడు. అలాగే గురువు 2, 5, 7, 9, 11 స్థానంలో అత్యంత శుభయోగాన్ని కలిగిస్తాడు. అలాగే శుక్రుడు మన జాతక చక్రంలో మన రాశి నుంచి 1, 2, 3, 4, 5, 8, 9, 11, 12 స్థానాల్లో శుక్రుడు అత్యంత శుభకారకుడు అవుతాడు. ఇది గుర్తుపెట్టుకోండి. ఏమంటే శుక్రుడు 12 అంటే మంచిదేనా? శుక్రుడికి 12 శుభకారకత్వం అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. ఇక శని భగవానుడు 3, 6, 11 స్థానాల్లో అత్యంత శుభయోగాన్ని కలిగిస్తాడు. రాహు కూడా 3, 6, 11 స్థానాల్లోను, కేతువు కూడా 3, 6, 11 స్థానాల్లోనే శుభయోగాన్ని కలిగిస్తారు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇది జన్మరాశి నుంచి ఎగ్జాంపుల్ మీది మేషరాశి అయినా వృషభ రాశి అయినా ఏ రాశి వారికైనా ఆయా స్థానాల్లో నేను చెప్పినటువంటి గ్రహాలు కనుక సంచారం చేస్తున్నట్టయితే శుభయోగాన్ని, నేను చెప్పనటువంటి స్థానాల్లో నష్టాన్ని కలిగిస్తున్న విషయాన్ని ఇది పాయింట్ గుర్తుపెట్టుకోండి ఫస్ట్ మీరు. Then మీకు షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావాన్ని చెప్పే ప్రయత్నం చేస్తాను, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు షష్టగ్రహ కూటమి గురించి చూద్దాం. ఏమండి, 29వ తేదీ రాత్రి ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది? ఇక్కడ మీకు చెప్పారు చూడండి, మార్చి 29, 2025 రాత్రి 10:30 నుంచే శని, రాహు, శుక్ర, బుధ, రవి, చంద్ర ఈ 6 గ్రహాలు ఒకే స్థానంలో ఉన్నాయి. మరి ఇది షష్టగ్రహ కూటమి. మరి ఇది అందరూ కూడా చెప్తున్నటువంటి భయంకరమైనటువంటి ప్రమాదాన్ని కలిగిస్తుందా అన్న విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం మేషరాశిని చూద్దాం. ఎందుకంటే రాశులలో మొదటి రాశి మేషరాశి కాబట్టి మేషరాశి వారికి చాలామంది చాలా ప్రమాదకరమైన స్థితిని, నష్టాన్ని, గందరగోళమైనటువంటి ప్రభావాన్ని కలిగిస్తుంది అన్న విషయాన్ని చెబుతూ ఉన్నారు. మరి ఇప్పుడు ఇందాక చెప్పుకున్నట్టుగా మేషరాశి నుంచి ఇక్కడ ఉన్నటువంటి స్థానాలు ఏమున్నాయి? శుక్రుడికి ఉచ్చస్థితిలో ఉన్నాడు. మరి అలాగే చంద్రుడు 12 మిత్రక్షేత్రం ఉన్నాడు. అలాగే శని మిత్రక్షేత్రం అవుతోంది. రాహుకి సమస్థానం అవుతోంది. అలాగే రవి మిత్రక్షేత్రము, చంద్రుడు కూడా ఇక్కడ మిత్రక్షేత్రం, రవి అధిమిత్రక్షేత్రం. ఇక్కడ ఒకే ఒక గ్రహం మైనస్గా ఉంది, బుధుడు. బుధ భగవానుడు మాత్రమే మీకు నీచ స్థానంలో ఉన్నాడు. అది కూడా వక్రించి ఉన్నాడు అన్న విషయాన్ని గుర్తించండి. ఇక్కడ శుక్రుడు కూడా వక్రించే ఉన్నాడు. ఈ రెండు గ్రహాలు కూడా వక్రగమనంలో ఉన్నాయి. ఈ ప్రభావము చేత చాలామంది చెప్తున్నట్టుగా మనం అలాగే గోచారంలో మనం చెప్పుకున్నాం ఇందాక, మనం ఈ యొక్క మేషరాశి వారికి ఈ స్థానాల్లో కనుక ఈ గ్రహాలన్నీ కూడా 12 ఇంట ఉన్నాయి. మరి 12 అయినటువంటి గ్రహాలన్నీ కూడా నెగిటివ్ని కలిగిస్తాయి. దానివల్ల ఈ యొక్క మేషరాశి వారికి ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతుంది, చాలా నష్టం కలుగుతుందని చెప్తూ ఉంటారు. ఇందాక చెప్పినట్టుగా మనం 3, 6, 11 స్థానంలో కనుక గ్రహాలు శుభాన్ని కలిగిస్తాయని చెప్పుకున్నాం కదా. అంటే మరి అన్ని 12 ఉన్నాయి కదా స్వామి, మరి దానివల్ల నష్టం కదా అని అడిగితే ఇప్పుడు మనం మిత్రక్షేత్రాన్ని చూసుకోవాలి. ఒక మిత్రుడు మన ఇంటికి వస్తే ఎలాంటి ఫలితాన్ని కలిగిస్తాడు విషయంలో చెక్ చేసుకునే ప్రయత్నం చేస్తే శనికి 12వ ఇంట మేషరాశి వారికి ఏలినాడు శని ప్రారంభమైన శని మిత్రక్షేత్రంలోకి వస్తున్నాడు కనుక శని వీరిని అంటే మేషరాశి వారికి ఈ 2.5 సంవత్సరాలు నెగిటివ్ ఇవ్వడు. పాజిటివ్ ఇవ్వకపోయిన తర్వాత విషయం, కానీ నెగిటివ్ మాత్రం ఇచ్చేటువంటి అవకాశం లేదు. ఆ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే శుక్రుడికి ఉచ్చస్థితిలో ఉన్నాడు. మేషరాశి వారికి శుక్రుడు ఉచ్చస్థితి పొందుకున్నాడు. రెండవది ధన కుటుంబాధిపతి. ఈ మేషరాశికి రెండవ స్థానాధిపతి శుక్రుడు ధన కుటుంబ కారకుడు కాబట్టి శుక్రుడు ఉచ్చస్థితిలో ఉన్నాడు కాబట్టి శుభగ్రహాలతో కలిసి ఉన్నాడు. ఎవరితోని? రవిచంద్రులతో కలిసి ఉన్నాడు కాబట్టి అత్యంత శుభయోగము. అంటే శుక్రుడు వల్ల వీరికి లాభము, ధనయోగం ఖచ్చితంగా ఉంటుంది. గృహాన్ని కొంటారు మేషరాశి వారు ఖచ్చితంగా ఈ సంవత్సరంలో ఇల్లు కొనడం ఖాయము. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ రాహు శనుల వల్ల కూడా వేలు ఉన్నప్పటికీ ఆరోగ్యాన్ని స్వల్ప ఇబ్బంది కలిగిస్తాడు, స్వల్పమైనటువంటి అనారోగ్యాన్ని కలిగిస్తాడు. రాహు వేలు ఉన్నప్పుడు అటువంటి ఇబ్బందిని కలిగించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరి శని భగవానుడు మిత్రక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి ఇబ్బంది లేదు. అలాగే రవిచంద్రుల యొక్క అత్యంత మైత్రి శుభయోగాన్ని, గృహలాభాన్ని, ముఖ్యంగా ఈ సినిమా సంబంధించినటువంటి వ్యక్తులకి మంచి లాభాలు కలిగించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మీరు మేషరాశి వారికి పొలోమంటూ అందరూ అదరగొడుతున్న ఉదరగొడుతున్నటువంటి ఫలితాల గురించి కంగారు పడక్కర్లేదు. వారికి శుభమైనటువంటి ఫలితాన్ని కలిగిస్తాడు. ఏలినాడు శని ప్రారంభమైన శని మిత్రక్షేత్రగతుడవడం వల్ల నష్టాన్ని కలిగించడు, లాభం ఇవ్వకపోవచ్చు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక మనం వృషభ రాశి నుంచి ఏకాదశంలో 6 గ్రహాలు. ఇది అత్యంత శుభయోగమే. ఎందుకంటే గ్రహాలు చెప్పుకున్నట్టుగా మిత్రక్షేత్రము, సమక్షేత్రం చెప్పుకున్నాం కదా. కానీ స్థానాన్ని బట్టి ఈ యొక్క వృషభ రాశి వారికి ఉన్నటువంటి ఈ యొక్క 6 గ్రహాల కూటమి వీరికి ధనము, ఐశ్వర్యము, వివాహము, సంతానము, బుద్ధిబలము, విద్యా ప్రావీణ్యత, విదేశీయానాన్ని కలిగిస్తాడు. కాబట్టి వృషభ రాశి వారికి ఎటువంటి ఇబ్బంది లేదు, సంతోషమైనటువంటి శుభయోగాలు పొందుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇక మిథున రాశి వారికి ఇక్కడ 2-3 శుభగ్రహాల యొక్క యోగ్యత బాగా కనబడుతోంది. రవి మరియు శుక్రుడు, శని 3 గ్రహాల యొక్క శుభత్వం వల్ల ఈ రాశి వారికి శుభయోగాన్ని, విద్యాలాభాన్ని, ప్రయాణ సౌఖ్యాన్ని, అప్పుల బాధల నుంచి విముక్తి కలిగే అవకాశం, నూతన ఉద్యోగ ప్రాప్తిని కలిగిస్తాడు. ఇందులో సందేహం లేదు. కాబట్టి మిథున రాశి వారికి కూడా శుభయోగాన్ని కలిగిస్తాడు. అందులో ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు మీరు, కాబట్టి కంగారు పడక్కర్లే. కాకపోతే వీరికి మిథున రాశి వారికి లిటిగేషన్స్ ఎక్కువ ఉంటాయి. కోర్టు వ్యవహారాల్లో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు కోర్టు వ్యవహారాల్లో పెద్దలు చెప్పిన మాట వినే ప్రయత్నం చేయండి. అలాగే share market speculation, communities, crypto currency, జూదము, లాటరీల వల్ల కూడా ఇక్కడ ఈ శని రాహుల కలయిక వల్ల ఈ దశమ స్థానం అంటే మిథునానికి దశమ స్థాన స్థితి వల్ల ఈ 2 గ్రహాలలో జూదము, లాటరీల వల్ల మోసపోయే అవకాశం ఉంటుంది. ఈ కోర్టు లిటిగేషన్స్ కూడా మీకు ఇబ్బంది కలిగించే అవకాశం ఉంటుంది. జూన్ వరకు కాస్త జాగ్రత్తగా ఉంటే జూన్ నుంచి మీకు అత్యంత శుభయోగాన్ని కలిగించే అవకాశాలు బలంగా ఉంటాయి. తప్పకుండా మిథున రాశి వారికి కూడా అనుకూలవంతమైన శుభయోగాలే కలిగే సూచనలు కనబడుతున్నాయి. ఇక కర్కాటక రాశి వారికి స్ట్రెయిట్గా ఇంతకుముందు అష్టమ శని, ఎప్పటి వరకు 29 తేదీ రాత్రి 10 వరకు అష్టమ శని. ఇక్కడి నుంచి ఈయనకి శని గారు ఇక్కడ రాత్రి కల్లా ఇక్కడికి మారిపోయాడు, భాగ్యంలోకి వెళ్ళాడు. సో కాబట్టి కర్కాటక రాశి వారికి భాగ్యస్థ శని అనేవాడు శుభయోగాన్ని కలిగిస్తాడు. ప్లస్ వీరికి ఆయుష్ ప్రమాణాన్ని కలిగిస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు, శస్త్రచికిత్సల్ని విజయవంతంగా పూర్తి చేస్తాడు, రావలసిన బాకీల్ని కూడా తప్పకుండా ఇచ్చే ప్రయత్నం ఉంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. రవిచంద్రుల యొక్క ప్రభావం చేత విదేశీయాన యోగం కూడా ఖచ్చితంగా ఉంటుంది. విద్యా సంబంధ విషయాల్లో కూడా అనుకూల శుభయోగాన్ని కలిగిస్తాడు. రైతన్నలకి మంచి పంట లాభాన్ని పొందుకునేటువంటి అవకాశం కూడా ఈ షష్టగ్రహ కూటమి మనకి తప్పకుండా కలిగిస్తుంది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కర్కాటక రాశి వారు కూడా యోగదాయకమైనటువంటి శుభయోగాలే ఉన్నాయి, సందేహం లేదు. కాకపోతే ఈ మే తర్వాత ఈ గురు భగవానుడు మిథునులకు మారిపోయిన తర్వాత ఇంకాస్త అనుకూలంగా శుభయోగాలు ఉంటాయి. అదేమిటండి, 12వ ఇంటి గురుడు వస్తున్నాడు కదా, ప్రస్తుతానికి కర్కాటక రాశి వారికి లాభంలో బాగున్నాడు కదా అన్నప్పటికీ ఈ ఒక్క గ్రహం ఇక్కడ మారిపోయినా మిగతా గ్రహాల యొక్క దృష్టి యుతి అనేది ఈ యొక్క కర్కాటక రాశికి అత్యంత బలయోగాన్ని కలిగించి ధనయోగాన్ని, ఆనందాన్ని, విద్యా ప్రావీణ్యతని, విదేశీయాన్ని కలిగించే అవకాశాలు ఉంటాయి. ఖచ్చితంగా రాజకీయ నాయకులు కూడా కలిసి వచ్చే అవకాశం, పుణ్యఫలం పొందుకోవడం వల్ల మీ భార్యాభర్తల మధ్య కానీ, సోదరుల మధ్య కానీ, తల్లిదండ్రులతో సఖ్యత కూడా పొందుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక మనం సింహరాశి వారికి, చాలామంది భయపెట్టేటువంటి మరొక రాశి సింహరాశి వాళ్ళని భయపెడుతున్నారు. అబ్బో మీకు అష్టమంలో శని వచ్చేసాడు, ఇక శని మిమ్మల్ని నాశనం చేస్తాడు, గందరగోళ నిర్ణయం చేస్తాడు, ఆదాయ వ్యయాలు కూడా నష్టం ఎక్కువగా ఉంది, రాజపూజ్య అవమానాలు కూడా మీకు ఎక్కువగా ఉన్నాయి, కాబట్టి సింహరాశి వారు జాగ్రత్తగా ఉండాలని చెప్తుంటారు. సింహరాశి వారు పొదుపైన తత్వాన్ని పెంచుకుంటారు. వాళ్ళు పొదుపుని నేర్చుకునే ప్రయత్నం చేస్తే చాలు, ఆటోమేటిక్గా వారికి పొదుపులోకి వెళ్తారు, పొదుపు చేసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీరికి అష్టమ స్థానం ఉన్నటువంటి గ్రహస్థితి అనేది ఇబ్బంది. అంటే సింహరాశి వారికి ఇది అష్టమ స్థానం అవుతోంది. ఈ అష్టమ స్థానం గ్రహాలన్నీ కూడా ఏ గ్రహం బాగుంది ఇక్కడ? మరి సింహరాశి అధిపతి ఎవరు? రవి, శుభకారకుడే. అలాగే చంద్రుడు, ఈ రాశికి చంద్రుడు కూడా రవిచంద్రుడు మిత్రులే. అలాగే ఈ రాశులకి బుధుడు కూడా మిత్రుడే అవుతాడు. అలాగే ఈ రాశి వారికి శుక్ర భగవానుడు కూడా అనుకూలత కలిగిస్తాడు. కాబట్టి మీ ఇక్కడ ఆయుష్యాభివృద్ధిని, ధనయోగాన్ని, ఆకస్మిక ధనలాభాన్ని కలిగిస్తాడు. ఆకస్మిక ధన నష్టాన్ని కూడా కలిగిస్తాడు. ధన లాభాన్ని ఇస్తాడు, ధన నష్టాన్ని కలిగిస్తాడు. ముఖ్యంగా ఈ పొలము సంబంధమైనటువంటి లావాదేవీల్లో జాగ్రత్తగా ఉండండి. ప్రభుత్వ సంబంధమైనటువంటి రాబడి కానీ ఇవ్వడం కానీ లాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. కాంట్రాక్టర్లు అధిక శ్రమ పడితేనే లాభం వస్తున్న విషయాన్ని గుర్తించండి. కానీ వీరికి వివాహ సంబంధ విషయాల్లోనూ, కుటుంబ సంబంధ విషయాల్లోనూ, సంతాన సంబంధ విషయాల్లోనూ అనుకూలవంతమైన శుభ ఫలితాన్ని కలిగిస్తాడు. రాజకీయ రంగంలో కూడా అధికమైనటువంటి శుభయోగాన్ని కలిగించే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కంగారు పడాల్సిన అవసరం లేదు. కాకపోతే సింహరాశి వారికి అష్టమ స్థాన షష్టగ్రహ కూటమి అనేది కొంత లాభము నష్టము, లాభము నష్టము ఇలా కలిగిస్తుంది. కాబట్టి మనము తప్పనిసరిగా దుర్గాదేవి అష్టోత్తరాన్ని, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దీపారాధన రెగ్యులర్గా చేసుకోవడం, సంకష్ట చతుర్థి గణపతిని తప్పకుండా పూజించడం వల్ల మీకు ఆకస్మికమైనటువంటి ధన నష్టాల నుంచి, కష్టాల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో మంచి లాభాలు ఉన్నాయి. కానీ అకాడమిక్ పరీక్షల్లో మాత్రం కాస్త పర్సెంటేజ్ తగ్గే అవకాశం ఉంది. కాబట్టి ఈ సింహరాశి వారు కొద్దిగా చదువు పైన శ్రద్ధ ఎక్కువగా ఉంటే మీకు లాభము, ఆనందాన్ని కలిగించే అవకాశాలు బలంగా ఉంటాయనే విషయాన్ని గుర్తించండి. అలాగే ఇక కన్యా రాశి వారికి సప్తమ స్థానంలో షష్టగ్రహ. భార్యాభర్తలందరూ కూడా విడిపోయేటువంటి ప్రయత్నాలు ఉన్నారా? స్నేహితులతో దూరం జరిగారా? తల్లిదండ్రులతో ఆటంకాలు ఏమైనా వస్తున్నాయా? ఆస్తి పంపకాలు ఇబ్బందులు జరుగుతున్నాయా? మే 19 తర్వాత, మే 19 తర్వాత గురు భగవానుడి యొక్క అనుగ్రహం చేత తప్పకుండా జనాకర్షణ పెరుగుతుంది, ధనాకర్షణ బాగా ఉంటుంది, లాభవంతమైన స్థితి ఎక్కువగా ఉంటుంది, అనుకూలవంతమైనటువంటి భార్యాభర్తల సౌఖ్యత ఉంటుంది, పుత్ర సంతాన ప్రాప్తి, పుత్రికా సంతానం ఉన్న వారికి పుత్ర సంతాన ప్రాప్తి పొందిన అవకాశం, పుత్ర సంతానం ఉన్న వారికి కూడా పుత్ర సంతాన ప్రాప్తి పొందిన అవకాశం. పిల్లల వల్ల మీకు మంచి గౌరవ ఆనుకూలతలు పొందుకుంటారు. పిల్లల వల్ల మీకు పేరు ప్రతిష్టలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కొత్త కాంట్రాక్ట్లు వచ్చే అవకాశం, కొత్త స్నేహితులు కలవడం, విడిపోదామన్నటువంటి జంటలు తప్పకుండా కలిసి ఉండగలిగేటువంటి అనుకూలత బాగా కనబడుతుంది. కాదు ఆర్థిక విషయాల్లో నమ్మి మోసపోయే అవకాశం, ఎందుకంటే శుక్రరాహుల యొక్క కలయిక వల్ల నమ్మి మోసపోయేటువంటి వ్యక్తులు కూడా ఉంటారు. అంటే తొందరపాటుతనంతో నమ్మి మోసపోవడం. రెండవది, ఈ రాశ్యాధిపతి అంటే కన్యారాశ్యాధిపతి బుధుడు నీచ స్థానంలో ఉండడం, ఇక్కడ శుక్రుడు రాహు కలిసి ఉండడం, ఈ మూడు గ్రహాల యొక్క ప్రభావం మనకి కొంత ఇబ్బందిని కలిగించే అవకాశం ఉంటుంది. ఇక్కడ కొత్త స్నేహితుల వల్ల, కొత్త కాంట్రాక్టుల వల్ల, రాజకీయ నాయకుల ప్రలోభాలకు వెళ్ళడం వల్ల ఇబ్బంది ఏర్పడుతుంది. ముఖ్యంగా ప్రభుత్వ అధికారులు చాలా జాగ్రత్తగా ఉండండి. లంచాల రూపంలో మీకు ఎర్రచూపి మిమ్మల్ని నష్టం చేసే అవకాశం. రెండవది స్త్రీ మూలకమైనటువంటి ధన నష్టం. అంటే ఒక తప్పుగా అనుకోవద్దు, అక్రమ సంబంధాలకు కూడా కారణమయ్యే అవకాశాలు ఉంటాయి. దానివల్ల భార్యాభర్తల మధ్య పొరపచ్చాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ విషయంలో కొత్త స్నేహితుల విషయంలో, కొత్త సంబంధాల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉంటే మీకు అనుకూలమైన ఫలితాలు తప్పకుండా ఉంటాయి. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నాన్ని చేయండి. ఏదేమైనా వీరు రెగ్యులర్గా హనుమాన్ చాలీసా పారాయణం మరియు లలితా సహస్రనామ పారాయణం, రెగ్యులర్గా దుర్గాదేవి మరియు వినాయకుడి దేవాలయ సందర్శన చేస్తే అనుకూలవంతమైన శుభయోగాలు పొందుకుంటారు. వీరికి షష్టగ్రహ కూటమి వల్ల 60% పాజిటివ్గా, 40% నెగిటివ్ ఉందనే విషయాన్ని గుర్తించుకొని జాగ్రత్త పడండి. ఇక మనం తులారాశి వారికి అదృష్ట యోగం అంటే వీరిది ఎక్కువగా ఉంది ఈ సంవత్సరం. చాలాసార్లు తులారాశి వారు భయపడుతూ ఉంటారు, ఏమిటి చాలా గందరగోళం ఉంటుందేమో, మరి ప్రభావం అంతగా టెన్షన్ కలిగిస్తాడేమో అనేటువంటి భావనలో ఉంటారు. అక్కర్లేదు మీకు. తులారాశి వారికి షష్టగ్రహ కూటమిలో ఆరవ ఇంటి గ్రహాలన్నీ కూడా మీకు శుభయోగాన్ని కలిగిస్తాయి. ఇక్కడ మీకు బుధుడు కూడా ఈ రాశి వారికి ధైర్యాన్ని, స్థైర్యాన్ని, శత్రునాశనాన్ని, మిత్రలాభాన్ని, జన వశీకరణ శక్తి కలిగించే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అందులో సందేహపడాల్సిన అవసరం లేదు. ఇక రాహు వల్ల మంచి సంబంధ బాంధవ్యాలు, శుక్రుడి వల్ల ధనయోగం, ఆకస్మిక ధనప్రాప్తి, షేర్ మార్కెట్ స్పెక్యులేషన్, కమ్యూనిటీస్లో లాభాలు పొందుకోవడం, రవిచంద్రుల వల్ల మాతాపితృల సౌఖ్యం, వాహన యోగము, ప్రభుత్వ ఉద్యోగ లాభాన్ని పొందుకునేటువంటి అవకాశాన్ని కూడా తప్పకుండా ఈ యొక్క రవిచంద్రుల వల్ల అనుకూలంగా ఉంటుంది. ఇక శని భగవానుడు కొత్త మిత్రులతో కలయిక, కొత్త వస్తువులు కొనుగోలు చేయడం, నూతన గృహయోగం, విద్యాభివృద్ధి పొందుకునే అవకాశం, సమస్త రోగ నాశనాన్ని కలిగిస్తారు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సో టోటల్గా ఈ రాశి వారికి, తులారాశి వారికి అద్భుతమైనటువంటి ఆనందాది షష్టగ్రహ కూటమి శుభయోగాన్ని కలిగించగలిగే అవకాశాలు చాలా స్పష్టంగా బలంగా కనబడుతున్నాయి. ఆనందమైనటువంటి శుభయోగాలు ఉంటాయి. ఇక మనం వెరీ ఇంపార్టెంట్, చాలామంది ఉదరగొడుతున్నటువంటి రాశి వృశ్చిక రాశి వారికి ఆహా ఓహో అనేటువంటి విషయాలు చెప్తున్నారు. నిజంగానే ఆ ఆహా ఓహోలు మాత్రం శుభయోగాన్ని కలిగిస్తాయి. ఎందుకు? తులరాశి వారి కంటే బలంగా ఉంటుందా? ఎస్. ఎందుకంటే ఈ రాశి నుంచి పంచమ స్థానం, ఐదవ స్థాన గ్రహ సంచారం అనేది తప్పకుండా మన ఆలోచనల్లో మార్పుని, మంచి ఆలోచనల్ని, ఏదైనా వ్యక్తిగతమైనటువంటి ప్రతిష్ట పెంచుకునే అవకాశం, కొత్త వ్యాపార ప్రారంభం, గొప్ప వ్యక్తులతో పరిచయము, ఆనందకరమైన జీవనము, రైతులకి మేలు కలిగే అవకాశము, కొత్త పారిశ్రామిక రంగంలోకి అడుగుపెట్టే అవకాశం, ఉన్నతమైన వ్యక్తులతో పరిచయాలు, ప్రభుత్వ ఉద్యోగ ప్రాప్తి పొందుకోవడం లాంటివన్నీ కూడా కలిగిస్తాడు. మరి ఇక్కడ వీళ్ళకి మైనస్ ఏం లేదంటే ఒకటి మైనస్ ఉంది. బుధుడు అనేవాడు వక్రించి ఉన్నాడు కాబట్టి ఈ రాశి వారికి ఒక్కొక్కసారి అన్య స్త్రీ అన్య పురుష పరిచయాన్ని ఒక స్పార్క్ లాంటి కలిగిస్తుంది. అంటే ఏదో అంటారు కదా, మంచి అన్ని రకాల భోజనాలు పెట్టినా పంటి కింది రాయిలాగా, లేదా మంచిగా బిర్యానీ తింటున్నప్పుడు కారం కనుక మనకి నోటి తగిలినట్టుగా కాస్త ఘాటైన కారం తగిలినట్టుగా ఉంటుంది కదా, అలాంటి సిచ్యువేషను అనవసరమైన వ్యక్తుల యొక్క పరిచయాన్ని బుద్ధి వక్రీకరణ కలిగించే అవకాశం ఉంటుంది. కాబట్టి కొన్ని కొన్ని రోజులలో, అంటే ఈ సంవత్సరం మొత్తంలో కూడా, అంటే ఈ షష్టగ్రహ కూటమి ఉండేదే 2 రోజులు, దాని ప్రభావమే 2 రోజులు, అంతకుమించి దాని ప్రభావం లేదు. ఏ తర్వాత ఉన్నప్పటికీ కూడా ఈ గ్రహాలు, ఈ రాహు ఇటు వచ్చినా, ఇక్కడ చంద్రుడు ఇటు మారిపోయినా, రవి 15 రోజులు ఇటు మారిపోయినా, గ్రహాలను ఇక్కడ 4 గ్రహాలు అయిపోతాయి, 3 గ్రహాలు అయిపోతాయి. కాబట్టి ఈ యొక్క త్రిగ్రహ చతుర్గ్రహ కూటమి వల్ల గ్రహాల యొక్క మార్పు వల్ల వీరికి అనుకూల ఫలితాలు కనబడతాయి. అయితే ఎప్పుడైతే బుధుడు కనుక మారాలి, రవి కూడా మారిపోతేనే కొంత శుభయోగాన్ని పొందుకునే అవకాశాలు బలంగా ఉంటాయనే విషయాన్ని గుర్తించండి. ఏదేమైనా ఈ యొక్క రాశి వారికి, వృశ్చిక రాశి వారికి అనుకూలవంతమైన ధన, కనక, వస్తు, వాహన, విద్య, ఉద్యోగ, వ్యాపారాదుల్లో నూతన ప్రభుత్వ ఉద్యోగ ప్రాప్తి కానీ, ప్రమోషన్ కానీ, ఇంక్రిమెంట్ కానీ కలిగించే అవకాశం ఉంటుంది. వీరు కూడా తులారాశి వారిలాగా అదృష్టవంతులు. చిన్న చిన్న పొరపాటు జరుగుతాయి, ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. పంటి కింద రాయి చెప్పా కదా, విందు భోజనంలో పంటి కింద రాయిలాగా అప్పుడప్పుడు కొంతమంది శత్రువుల యొక్క బయటికి వస్తారు, వాళ్ళు మిమ్మల్ని కిందికి లాగే ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీరేం చేయాలి మరి? తప్పకుండా భగవద్గీత పారాయణం చేసుకోవడం చాలా అదృష్ట యోగాన్ని, ఆనంద యోగాన్ని కలిగిస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి వృశ్చిక రాశి వారికి కూడా ఈ యొక్క షష్టగ్రహ కూటమి ప్రభావం అనుకూలతని, ఆనందాన్ని కలిగిస్తుంది. ఇక మనం ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతోంది? ఈ ధనుస్సు రాశి వారికి జాతక ప్రకారంగా 4వ స్థానంలో షష్టగ్రహ కూటమి. ముఖ్యంగా ఇల్లు కొనాలనుకున్న వారు ఏప్రిల్ వరకు వెయిట్ చేయండి. ఇల్లు కొనాలనుకున్న వారు, పొలము కొనాలనుకున్న వారు, స్థలము కొనాలనుకున్న వారు, వాహనం కొనాలనుకున్న వారు కాస్త ఒక కనీసం ఏప్రిల్ 1 వరకు వెయిట్ చేస్తే తప్పకుండా మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ నూతన వాహనం కానీ, నూతన వాహనం కొనుగోలు చేయొచ్చు పర్వాలేదు, కానీ సెకండ్ హ్యాండ్ వాహనం కొనుగోలు చేస్తే మాత్రం ప్రమాదం. అలాగే రెండవ పక్షంలో వీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ వాహనాన్ని కానీ ఇతరుల వాహనం నడపడం కానీ ప్రమాదాన్ని కలిగిస్తుంది. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. రాత్రిపూట ప్రయాణం వీరికి కొద్దిగా నష్టాన్ని కలిగిస్తుంది కాబట్టి తస్మాత్ జాగ్రత్త. నేను మళ్ళీ చెప్తాను, మీకు ఎండింగ్లో చెప్తాను, అందుకే చివరి వరకు మన వీడియో చూడండి. ఈ షష్టగ్రహ కూటమి ప్రభావం ఎన్ని రోజుల వరకు ఉంటుందనే విషయాన్ని స్పష్టంగా చెప్పే ప్రయత్నం చేస్తాను మీకు. కానీ ప్రస్తుతానికి ధనురాశి వారికి ఆర్థిక విషయాల్లో, తల్లిగారి ఆరోగ్య పరిస్థితి విషయాల్లో కానీ చిన్న చిన్న ఇబ్బందులు దొరికే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. తల్లి చెప్పిన మాట వినండి. తల్లి చెప్పిన మాట వినడం వల్ల మనకి ప్రయోజనం, అదృష్టాన్ని కలిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఆ దృష్టి పెట్టండి. రెండవది, సెకండ్ హ్యాండ్ వాహనాన్ని కొనుగోలు చేయకూడదు, కొత్త వాహనాన్ని కొనుగోలు చేయండి. పొలము, స్థలం కొనుగోలు చేసే జాగ్రత్తగా ఉండండి. Share market speculation, communities, crypto currency మంచిదే. కాకపోతే ఏంటంటే మీరు ఏప్రిల్ వరకు కాస్త ఈ లాటరీలకి, జూదానికి దూరంగా ఉంటే అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గుర్తించండి. ధనురాశి వారికి కూడా శుభయోగాలు ఉన్నాయి. కాస్త మే 19 తర్వాత వీరికి ఇంకా అనుకూలవంతమైన అదృష్టాది ఆనంద యోగాలు ఉంటాయి. తప్పకుండా మీకు సోదరుల మైత్రి వల్ల, అలాగే స్నేహితుల వల్ల విద్యాభివృద్ధి, విదేశీయాన ప్రాప్తి పొందుకోగలిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ధనుసు రాశి వారికి కూడా 38% నెగిటివ్ గాను, 62% పాజిటివ్గా ఉండేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ఇక మరొకటి, మకర రాశి నుంచి ఈ రాశికి అంటే 1, 2, 3 ఈ మూడవ స్థానంలో, మకర రాశి నుంచి మూడవ స్థానంలో షష్టగ్రహ కూటమి. ఈ షష్టగ్రహ కూడా ఎలా ఉంటుంది? ఈ రాశ్యాధిపతి శని మిత్రక్షేత్రంలో ఉన్నాడు, మిత్రులతో కలిసినాడు. మిత్రులు ఇక్కడ శని, రాహు, శుక్ర, బుధులు అందరూ కూడా మిత్రులే. శని, రాహు, శుక్రుడు, బుధుడు ఈ నాలుగు ఒక వర్గం వాళ్ళు. రవిచంద్రులు ఒక వర్గం వాళ్ళు. ఈ బుధుడు ఒక్కొక్కసారి రవిచంద్రులతో కలుస్తాడు, ఒక్కొక్కసారి వీళ్ళతో కలుస్తాడు. ఇక్కడ మెజారిటీ ప్లానెట్స్ ఉన్నాయి కాబట్టి ఈ బుధుడు వీళ్ళతోనే కలిసి అనుకూల ఫలితాన్ని ఇవ్వబోతున్నాడు, అదృష్ట యోగాన్ని కలిగిస్తాడు. ముఖ్యంగా రాజకీయ రంగంలో ఉన్నత స్థానం, మంచి పదవి ప్రాప్తి, ప్రభుత్వ ఉద్యోగాన్ని కలిగించడం, ప్రైవేట్ సెక్టార్లో కూడా ఉద్యోగాన్ని కలిగించడం, సోదరుల వల్ల ధనయోగం, సోదరుల వల్ల విద్యాలాభం, సోదరుల వల్ల ఆస్తి పంపకాలు, కోర్టు వివాదాల సమస్య అవకాశం, అదృష్టాది యోగాలు, ధన కనక వస్తువాహన ప్రాప్తి, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలో కూడా మంచి లాభాన్ని కలిగించే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి మకర రాశి వారు కూడా వివాహాది నిశ్చయతాంబూలాదులు కానీ, గృహయోగం కానీ, మాతృ సౌఖ్యం, సోదర సౌఖ్యం, పితృ సంబంధ వ్యక్తుల నుంచి శుభయోగాలు పొందుకోవడం లాంటివన్నీ కూడా కలిగించే అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా వీరికి ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, వృత్తిపరంగా, కుటుంబ పరంగా అత్యంత శుభయోగాన్ని కలిగించేటువంటి మరొక రాశి మకర రాశి వారికి అదృష్టాన్ని కలిగించే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇక మనం కుంభరాశి వారికి రెండవ స్థానంలో, కుంభం నుంచి రెండవ స్థానంలో గ్రహాలన్నీ కూడా ఉన్నాయి. మరి ఇందాక మనం స్టార్టింగ్లో గురుగారు మీరు 3, 6, 10, 11, 2, 4, 7 అని చెప్పారు కదండి. మరి ఇక్కడ మరి అటువంటి గ్రహస్థితి కనిపించట్లేదు కదా అంటే, ఇక్కడ ఇందాక చెప్పినట్టుగా గ్రహ సంచారం 3, 6, 11 నుంచి అక్కడ మంచి స్థానాన్ని కలిగిస్తారు. అక్కడ స్థానం కనుక నెగిటివ్ వచ్చిన రెండవ స్థానంలో గ్రహాలు ఉన్నాయి. దీంట్లో మరి ఒక్కడే ఒక బుధుడు ఒక్కడే మంచివాడు కదా, రాహు మంచివాడు, మిగతా వాళ్ళు మంచివాళ్ళు కాదు కదా, మరి ఎట్లా పరిస్థితి అంటే ఇక్కడ మిగిలిన గ్రహాల యొక్క స్థితి కావాలి మనకి. స్థితి, యుతి అనేది రెండు గ్రహాల మధ్య యుతి, స్థితి రెండు కూడా కావాలి. ఇక్కడ రెండవ స్థానంలో ఉన్నప్పటికీ కూడా కుటుంబ గౌరవాన్ని కలిగించే అవకాశం. ఇక్కడ కుటుంబ కారమైనటువంటి ఈ గురుడు వీరికి చతుర్థ స్థానంలో అనుకూలమైన స్థానంలో ఉన్నాడు. రేపు 19 మే తర్వాత ఆయన మిథునంలోకి వెళ్ళే అవకాశం. మిథునంలో కూడా ఈ యొక్క గురువు గారికి అత్యంత అనుకూలత. ఎందుకు? బుధుడు ఈ గురువుగారి మిథులు వెళ్ళినప్పుడు గ్రహ పరివర్తన పొందుకునే అవకాశం. దానివల్ల కూడా వీరికి తప్పకుండా ఈ రాశి వారికి, కుంభరాశి వారికి అనుకూలత, ఐశ్వర్యము, ఆనందయోగము, ధన ప్రాప్తి. నెగిటివ్ ఏంటంటే తొందరపాటుతనము, వాహన వేగము, మద్యపాన సేవనము, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడము, లాటరీలకి జూదానికి ఎక్కువ డబ్బులు వెచ్చించడము, పనికి మాలిన ప్రయాణాలు చేయడం, నోరు పారేసుకోవడం. దీన్ని కంట్రోల్ చేసుకుంటే సువర్ణాభరణ ప్రాప్తి, వివాహ యోగ్యత, కుటుంబ సఖ్యత, ఆనందయోగము, ఆకస్మిక ధన ప్రాప్తి, విదేశీయానము, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకుంటారు. ఇక్కడ వాక్స్థానంలో 6 గ్రహాలు ఉన్నాయి కాబట్టి ఈ వాక్స్థానాన్ని జాగ్రత్తగా ఉంచుకుంటే, అంటే పెదవి దాటితే పృథివి దాటుతుంది అంటారు కదా, ఆ పెదవి దాటి పృథివి దాటకుండా చూసుకుంటే అద్భుతమైనటువంటి ఆనంద యోగాలు వీరి సొంతం. ఏదైనా వీరికి 40% నెగిటివ్ గాను 60% పాజిటివ్ ఉండేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరి స్వామి మీరు చెప్పేది ఏమిటి స్వామి, మరి ఏ తావాత అన్ని రాశులు బాగుందా అంటే చూద్దాం. మీనరాశి వారి తర్వాత మనం చెప్పుకుందాం. ఇక మీనరాశికి జన్మంలో ఉన్నటువంటి షష్టగ్రహ కూటమి. జన్మంలో 6 గ్రహాలు ఉన్నాయి కదా. జన్మస్థ గ్రహస్థితి మరి మనకి దేహజాడ్యాన్ని, అనారోగ్యాన్ని కలిగించాలి కదా.
కరెక్టే. కానీ మీనరాశి వారికి తన రాశి నుంచి అతనికి మూడవ స్థానం ఉన్నాడు. మీనరాశి గురుడు మూడవ స్థానం ఉన్నాడు, తన బలాన్ని తను కాపాడుకుంటున్నాడు. రెండవది జన్మస్థ శుక్రుడు ఉచ్చస్థితి, అంటే ఇక్కడ మంచి అనుకూల స్థానాన్ని పొందుకుంటున్నాడు. అలాగే చంద్రుడు రవి అతిమిత్ర స్థానంలో ఉన్నారు. అలాగే శని గారు కూడా మిత్రక్షేత్రమే, రాహు సమస్థానం అవుతుంది. కాబట్టి ఈ గ్రహం ఇందాక చెప్పుకున్నట్టుగా ప్రారంభంలో చెప్పుకున్నట్టుగా ఒక బుధుడు మాత్రమే వ్యతిరేకం. ఈ రాశి వారికి బుధుడు నిజంగానే ప్రతి దాంట్లో జోక్యం చేసుకుంటాడు. తగుదునమ్మ అని చెప్పేసి అనవసరంగా సలహాలు ఇవ్వడం వల్ల వీరు ప్రమాదాన్ని పొందుకుంటారు. రైతులు కూడా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. అధిక రసాయనాలు చల్లడం వల్ల పంట సారం తగ్గిపోతుంది, దానివల్ల నష్టం వచ్చే అవకాశం, ఏజెంట్ల వల్ల రైతులు మోసపోయే అవకాశం ఎక్కువగా ఉంటాయి. అవి జాగ్రత్త. కానీ పట్టుదల బాగా ఉంటుంది. విద్యా సంబంధ విషయాలు, ఉద్యోగాన్ని కొట్టాలి ఈ సంవత్సరం అనుకున్న విషయంలో 5-6 సార్లు నాకు వీసా రాలేదు, ఈసారి రావాలన్నటువంటి ధీమతో తప్పకుండా వీళ్ళు కష్టపడతారు. దానివల్ల వీసా సౌలభ్యాన్ని, విదేశీయాన యోగాన్ని పొందుకోగలిగే అవకాశాలు కూడా ఖచ్చితంగా ఈ రాశి వారికి ఉంటాయి. మంచి మాట తీరు, మంచి వ్యవహార శైలి, ఆత్మస్థైర్యాన్ని కలిగించే అవకాశం కూడా అద్భుతం కనిపిస్తోంది. వీరికి వాక్కుతోనూ మరియు బుద్ధి సారూప్యతోనూ అనుకున్నటువంటి ప్లానింగ్, పర్ఫెక్ట్ ప్లానింగ్ ఉండడం వల్ల ప్రయోజనం పొందుకుంటారు. మరి నెగిటివ్ ఏంటండి అంటే రాహు అనేవాడు చంచల బుద్ధిని కలిగిస్తాడు. శుక్రుడితో ఉన్నాడు కాబట్టి ఈ శుక్రుడు కొంతవరకు గురుగారి యొక్క బాధ్యతలు మోసినా రాహు యొక్క స్థితి వల్ల అప్పుడప్పుడు కాస్త పక్కకు జరిగి లేనిపోని అనవసర వివాదాల్లోకి లాగించబడతాడు. కాబట్టి శుక్రుడు రాహు కలిసినంత వరకు కాస్త స్త్రీ మూలకమైనటువంటి జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేయాలి. మీ చేతి కింద ఆడవాళ్ళని మేనేజర్లుగా, అసిస్టెంట్లుగా పెట్టుకునే ప్రయత్నం చేయకూడదు. దానివల్ల ఇబ్బందులు పొందుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే కృత్రిమ సంతానం కోసం ప్రయత్నం చేయకుండా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేయకూడదు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇది మీనరాశి వారికి ఉన్న ప్రయత్నం. మొత్తం మీద మీనరాశి వారికి కూడా జన్మస్థమైనటువంటి ఏలినాడు శనిలో ఆయనకి జన్మల్లో ఉన్నప్పటికీ కూడా అనుకూలవంతమైన ఫలితాలని ఎక్కువగా ఇచ్చే అవకాశం కనబడుతోంది. కాబట్టి షష్టగ్రహ కూటం వల్ల మీరు ఎవరు కూడా ఈ మీనరాశి వారు ప్రమాదంలో పడే అవకాశం లేదు. ఎవరో చెప్పారండి ధనుసు రాశికి, మీనరాశికి, అలాగే సింహరాశికి, ఈ రాశి వాళ్ళందరికీ కూడా కన్యారాశి వారికి ప్రమాద తీవ్రత ఎక్కువగా ఉంటుంది, మీరు యజ్ఞ యాగాదులు చేసుకోవాలని చెప్పేటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. అటువంటివన్నీ కూడా నమ్మే ప్రయత్నం చేసి మిమ్మల్ని మీరు ఇబ్బంది పెట్టుకునే ప్రయత్నం చేయకూడదు. పంచాంగ శ్రవణంలో ఈ గ్రహాల యొక్క ప్రభావాన్ని మేము ముందు చెప్తాం. ఇప్పుడు క్రోధినామ సంవత్సర పంచాంగ శ్రవణంలోనే ఈ షష్టగ్రహ కూడా చెప్పాల్సి ఉంటుంది మాకు. ఎందుకంటే 30వ తేదీ పెట్టుకున్నాం మనం, 29వ తేదీ రాత్రి ఇది, అంటే 30వ తేదీ కూడా ఉగాది రోజు ఉన్నాయి కదా స్వామి, మరి ఫలితాలు ఇవి, దీని ఫలితాలు మొత్తం సంవత్సరం ఉంటాయా అన్న డౌట్ వస్తుంది మీకు. ఇందాక మధ్యలో చెప్పాను కదా, మన ఛానల్ని మొత్తం చూడండి, మన వీడియో మొత్తం చూడండి, విషయాలు చెప్తాను కదా. ఇప్పుడు ఏంటంటే మీరు ఈ షష్టగ్రహ కూటమి అనేది కేవలం 2 రోజులు మాత్రమే, 2 రోజులు. ఇప్పుడు చూడండి మీరు 2 ఏప్రిల్ 2025 ఉదయం 11:30 చార్ట్ ఇది. ఇక్కడ నవాంశం కూడా పెట్టుకున్నాం మనం. అంటే షష్టగ్రహ కూటంలోంచి చంద్రుడు అంటే వీరు బయటకు వచ్చేసారు.
ఇక్కడ పంచగ్రహ కూటమి మాత్రమే ఉంది. అంటే షష్టగ్రహ కూటమి ప్రభావం ఎప్పుడు ఎంతవరకు ఉంటుంది అంటే 1వ తేదీ ఏప్రిల్ సాయంత్రం వరకు మాత్రమే ఉంటుంది. 1వ తేదీ సాయంత్రం వరకు మాత్రమే షష్టగ్రహ కూటమి ఉంటుంది. తదుపరి ఈ షష్టగ్రహ కూటమి నుంచి గ్రహాలన్నీ కూడా మారిపోయే ప్రయత్నం చేస్తాయి, డిగ్రీలు కూడా మారిపోతాయి, భావచక్రం మారిపోతాయి. రెండవది షష్టగ్రహ కూటమిని కూడా మనము ఇదేమో రాశి చక్రం ఉన్నటువంటి గ్రహస్థితి, దీని ఫలితం అనేది మనకి నవాంశలో కనపడుతుంది. చూడండి, ఇది నవాంశ చక్రం. ఈ నవాంశ చక్రంలో మనకు ఉన్నటువంటి స్థితి బలంగా చూడండి మీరు, ఇవన్నీ గ్రహాలు మారిపోతాయి. ఇక్కడ బుధుడు మారిపోయాడు, శుక్రుడు మారిపోయాడు, గురుడు మారిపోయాడు, అన్నీ మారిపోయారు ఇక్కడ. అంటే ఈ నవాంశ అనేది అనుభూతిని కలిగిస్తుంది. ఇది రాశిచక్రంలో కనపడేటువంటి గ్రహ స్థితి ఇక్కడికి వచ్చేసరికి మనం అనుభవించేటువంటి యోగ్యతను చెప్తుంది అనమాట. ఓ ఈ గ్రహం ఇక్కడ ఉంది, దీనివల్ల నాకు ఎంతవరకు లాభము అనేది ఇక్కడ తెలుసుకోవాలి. నవాంశ అనేది అనుభవించగలిగేటువంటి స్థితిని తెలియజేస్తుంది నవాంశ చక్రం. కాబట్టి మీరందరూ కూడా అనవసరంగా పొలోమంటూ కంగారు పడి 30వ తేదీ షష్టగ్రహ కూటమి అంటే 29వ తేదీ రాత్రి నుంచి షష్టగ్రహ కూటమి మ్యాక్సిమం టు మ్యాక్సిమం మీకు 1వ తేదీ మధ్యాహ్నం వరకే అయిపోతుంది. అంటే మ్యాక్సిమం సాయంత్రం వరకు ఉంటుంది. అంటే 1వ తేదీ ఏప్రిల్ సాయంత్రం తర్వాత షష్టగ్రహ కూటమి ప్రభావం ఎంతకాలం ఉంటుంది? మరి పంచాంగ శ్రవణంలో మనకి ఆ యొక్క రోజున గ్రహాల సంచారాన్ని బట్టి ఫలితాలు చెప్తాం కదా, అంటే అలా కుదరదండి. జన్మజాతక ప్రకారం ఉన్నటువంటి గ్రహ సంచారం వేరు, గోచార ఫలితాలు వేరు. గోచార ఫలితాల్లో మ్యాక్సిమం టు మ్యాక్సిమం మనకి ఎక్కడో దగ్గర గ్రహాలు కలుస్తూనే ఉంటాయి. ఇప్పుడు మీనంలో కలిసాయి. ఒక్కోసారి మనకి ఈ యొక్క సంవత్సరంలో మీరు గుర్తుపెట్టుకోండి, పంచగ్రహ కూటమి ఉంది, చతుర్గ్రహ కూటమి ఉంది, త్రిగ్రహ కూటమి ఉంది. ఇవి ఎక్కువగా ఉన్నాయి మనకి. అలాగే కాలసర్పదోషం కూడా ఉంది. అంటే కాలసర్పదోషం అంటే ఏమిటి? ఈ రాహుకేతుల మధ్య ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా రావడం వల్ల కాలసర్పదోషం కూడా మనకి ఎక్కువ ఎఫెక్ట్ ఉంది. క్రోధినామ సంవత్సరం ప్రారంభం అవడం మనకి అలాగే కాలసర్పంతో ప్రారంభమైంది. కాబట్టి ఈ సంవత్సరంలో విశ్వావసునామ సంవత్సరంలో గ్రహ సంచారం అనుకూలవంతమైనటువంటి సంవత్సర ఫలితము మనకు ఆనందాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఈ గ్రహాలన్నీ కూడా మారిపోయేటువంటి స్థితిని బట్టి గోచార ఫలితాలు ఉంటాయి. కనుక మేము ఎప్పుడు కూడా రాహు ఎక్కువ ఉంటున్నాడు, జూన్ తర్వాత రాహు ఎక్కువ ఉంటాడు, జూన్ తర్వాత కేతు ఎక్కువ ఉంటాడు, మిగతా గ్రహాల సంచారం ఏంటి? ముఖ్యంగా గోచారంలో సంవత్సర ఫలితాలు 4 గ్రహాలు చూస్తారు. ఒకటి గురుడు, శని, రాహు, కేతువులు. ఈ 4 గ్రహాలకు సంచారం. రవి గారు ఇక్కడికి వచ్చేస్తారు, కేతువు గారు సింహంలోకి వెళ్ళిపోతాడు, అలాగే శని గారు ఇక్కడే ఉంటారు. తర్వాత మనకి మీరు గురుగ్రహం, గురువు గారు మిథునంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ గ్రహ సంచారాలు మారిపోతాయి. కాబట్టి సంవత్సర ఫలితాల్లో జూన్ లోపల కొంత, జూన్ తర్వాత కొంత అనేటువంటి భాగంగా చెప్పబడే ప్రయత్నం చేస్తుంది. రెండవది, వీళ్ళు సువర్ణమూర్తుల, తామ్రమూర్తుల, లోహమూర్తుల, రజతమూర్తుల అనే విషయం తెలుసుకోవాలి. చాలామంది తెలియకుండా 7ంట ఉన్నాడు శుక్రుడు, 9ంట ఉన్నాడు శని, 10ంట ఉన్నాడు బుధుడు, కరెక్ట్ కాదు. ఈ రాహు, శని, కేతు, గురుగ్రహాలు సువర్ణ, తామ్ర, రజత, లోహమూర్తులుగా మనం విభజించుకోవాలి. ఆయా నక్షత్రాల మీద నుంచి ప్రయాణం వల్ల వారికి ఇతర గ్రహాల యొక్క దృష్టి వల్ల సువర్ణమూర్తులుగా ఉన్నారా, తామ్రమూర్తులుగా చూసుకునే ప్రయత్నం చేస్తే మాత్రమే పర్ఫెక్ట్ ఫలితాలు వస్తాయి. ఇష్టారీతిన ఎవరికి వాళ్ళు చెప్పేటువంటి ప్రయత్నం చేయకూడదు, దానివల్ల సరైన ఫలితాలు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఏతామాత ఈ సంవత్సరంలో మ్యాక్సిమం టు మ్యాక్సిమం అన్ని రాశుల వారికి అనుకూల ఫలితాలే ఉన్నాయి. ఈ షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావాన్ని మాత్రం తొందరగా మీరు కంగారు పడి దాని గురించి అనవసరంగా ఆలోచించి మనసు పాడు చేసుకోవద్దు, డబ్బులు వృధా చేసుకోవద్దు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ విషయాన్ని మీరు తప్పకుండా అర్థం చేసుకొని షష్టగ్రహ కూటమి వల్ల మ్యాక్సిమం మనకి శుభయోగాలు ఎక్కువగా ఉన్నాయి. కొన్ని రాశుల వారికి మాత్రం 40%, 45% నష్టాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. ఆ రాశుల వారిని చెప్పినటువంటి పరిహారాలు చేసుకోవడం, అలాగే మీన రాశి వారు తప్పకుండా హనుమాన్ చాలీసా పారాయణం, దుర్గాదేవి ఆరాధన, వీలైతే మీన రాశి వారు ఖచ్చితంగా రాహుకాల దీపాలు ప్రతి మంగళవారం రాహుకాల దీపాలు కనుక పెట్టుకున్నట్టయితే మీకు అత్యంత శుభయోగంగా ఉంటుందన్న విషయాన్ని గుర్తించండి. ఇది షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావము, దానివల్ల వచ్చేటువంటి ఫలితాలు, దుష్ఫలితాలు అనే విషయాన్ని గుర్తించండి. సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక 100 మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. నమస్కారం.